Hello all, welcome back. So today రోజు మనం కలంకారీ డిజైన్స్లో మణిపూరి సిల్క్ శారీస్. సో మనకి డైలీ వే పర్పస్గా చిన్న అకేషన్స్కి కూడా బాగుంటాయండి. So first saree this one burgundy colour వస్తుంది. సో మనకి మన బాటంలో అండ్ ఇక్కడ చూసారంటే పికాక్ డిజైన్ అనేది వస్తుంది అనమాట. This is the pallu and overall saree అంతా కూడా సేమ్ అలాగే ఉంటుంది. Let's have a look at the blouse. So this is blouse అండి, ప్రింటెడ్ ప్యాటర్న్, ప్రింటెడ్ డిజైన్ వస్తుంది అనమాట. లైక్ this leaf design అనేది వచ్చేసింది దీని మీద. సో డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ డిజైన్స్, సేమ్ కలర్లో సేమ్ డిజైన్ అలా లేవు దీంట్లో. And as I said simple అకేషన్స్కి కూడా చాలా బాగుంటుంది, light weight sarees. So next saree వచ్చేసి నేవీ బ్లూలో ఒక beautiful saree. So this is the saree and pallu. And this is the blouse. Blouse మనకి స్ట్రైప్స్ ప్యాటర్న్ వచ్చేసింది. నెక్స్ట్ వన్ మనకి బ్రిక్ రెడ్లో ఒక beautiful saree, brick red with leaf green border వస్తుందండి. అండ్ this is the మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది దీనికి. సి here beautiful peacocks అనేవి వచ్చేసాయి. This is the blouse, dotted stripes లాగా వస్తుంది. సో ఆల్ the శారీస్కి మనకి ప్రింటెడ్ బ్లౌజే వస్తుంది. సింపుల్ మనకి బోట్ నెక్, కాలర్ నెక్ అలా వేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. And next one is this one, black lovers కోసం this beautiful sari. And ఈ డిజైన్ వచ్చేసి మనం ఫస్ట్లో బర్గండీ చూసాం కదా, సో సేమ్ డిజైన్ అండి. This is the blouse and pallu. Okay, నెక్స్ట్ మంచి బాటిల్ గ్రీన్లో శారీ. సెకండ్ శారీ చూసారు కదా, నేవీ బ్లూ. సో సేమ్ డిజైన్లో వస్తుందండి, striped blouse. Next one blue. ఇది నేవీ బ్లూలోనే this is the pallu, contrast pallu వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా స్ట్రైప్స్ డాట్స్ లాగా వచ్చేసాయి. Okay, these are all one pattern అండి. నెక్స్ట్ కలంకారీలోనే డిఫరెంట్ డిజైన్స్, వేరే ప్యాటర్న్ చూద్దాము. This is a little bit brownish chocolatey colour shade వస్తుంది. సో ఓవరాల్ శారీ అంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ this is పళ్ళు. మీకు ఇలా కాదు పిక్స్గా కావాలి అనుకుంటే you can just ping us on WhatsApp అండి. Will just share the pics with you. And this is the blouse, self design వస్తుంది. సో డిజైన్ అనేది ఉందండి. This it's not looking clear, design అనేది ఉంది దీనికి కూడా. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అండి. మేము లైవ్ వీడియోస్ ఏమైతే పెట్టామో అవి మీరు వీడియోగా చూడాలి అనుకున్నా కూడా we can just show you. And all these are budget friendly sarees, casual sarees అన్నాం కాబట్టి బడ్జెట్లో వచ్చేస్తాయి శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి grey colour. Grey colour. This is the pallu and blouse వచ్చేసి ఇలా వస్తుందండి. నెక్స్ట్ శారీ మనకి ఆఫ్ వైట్ అని చెప్పొచ్చు.
This one మనకి బార్డర్లో పికాక్స్ వచ్చేసాయి. So this is the saree. So overall saree అంతా సేమ్ డిజైన్ ఉంటుందండి. సో ఫుల్ నేను ఓపెన్ చేయట్లేదు శారీ అనేది. And this is the pallu, మనకి పళ్ళు పార్ట్ ఇది. And blouse, this is the blouse. Next one వచ్చేసి this is very dark green అండి, mehndi. So we have all like dark షేడ్స్లో ఉన్నాయి, పేస్టల్ కలర్స్లో కావాలి అన్న ఉన్నాయి, black colour, you all have that. So just have a look, clear look అండి మాకు. So this one overall sari అంతా ఈ డిజైన్ వస్తుంది. This is the pallu and blouse వచ్చేసి ఈ కలర్ వస్తుందండి. This is the blouse. And final saree ఈ సెట్లో వచ్చేసి final saree. This is also brick red colour వస్తుంది. సో ఫుల్ మనకి లోటస్ పికాక్స్ అనేవి వచ్చేసాయి డిజైన్లో. And as I said, if interested and pics కానీ వీడియోస్ కానీ కావాలి అనుకుంటే మాకు వాట్సాప్లో ఒకసారి పింగ్ చేయండి, మేము మీకు షేర్ చేస్తాము. If at all interested to purchase or లేదు ఇంకా క్లియర్గా చూడాలి అనుకుంటే you can just ping us అండి. So this is the pallu and this is the blouse. So brick కలర్లోనే వచ్చేసింది. So these are for today. కలంకారీలో beautiful designs చూసాం కదా, బ్యూటిఫుల్ శారీస్, లైట్ వెయిట్లో, బడ్జెట్ ఫ్రెండ్లీలో అండ్ డైలీ వేగా కూడా యూజ్ చేయొచ్చు. సింపుల్ అకేషన్స్కి ఏదన్నా కిటీ పార్టీస్ అలా ఉన్నా కూడా మీకు సింపుల్గా కావాలి అనుకుంటే you can just go with this. Thank you.